నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. సుఖీభవ.
గురుగారు, 2026లో ఏ రాశికి ఎలా ఉండబోతుంది అని సిరీస్ అయితే స్టార్ట్ చేశాం. ఆ సిరీస్లో భాగంగా చివరి రాశి అయిన మీన రాశి గురించి మాట్లాడుకుందాం. మీన రాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది 2026లో, వీళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీళ్ళకి అనుకూలంగా ఉన్న గ్రహాలు, అశుభ ఫలితాలను ఇచ్చే గ్రహాలు ఏంటి, ఒక్కసారి తెలియజేస్తారా?
ఓం శనేశ్వరాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయ మామృతాత్. ఈ మృత్యుంజయ మంత్రాన్ని నిత్యము 108 సార్లు తప్పకుండా మీనరాశి వాళ్ళు పఠించాల్సిందే, తప్పదు.
ఓకే.
అట్లాగే ఓం శనేశ్వరాయ నమః, శనేశ్వరాయ నమః అనేటటువంటి శని యొక్క స్తోత్రాన్ని కానీ, మనకు తెలిసిన అందరికీ తెలుసు నీలాంజన సమాభాసం అది కానీ, అదే ఓం శనేశ్వరాయ నమః అని ఎవరైతే తెల్లవారుజామున అంతరిక్షంతో ఈ మంత్రాన్ని ముడేస్తారో, దీని తర్వాత ఎవరైతే మృత్యుంజయ మంత్రాన్ని చదువుతారో, సూర్యోదయానికి ముందే బ్రహ్మే ముహూర్తంలో, ముఖ్యంగా శనివారం పూట కనుక 4:30 నుంచి 5:45 మధ్యలో ఒక అరగంట కాదు, వాళ్ళ ఓపికని బట్టి ఎక్కడైనా సరే కింద కూర్చున్నారా సోఫా మీద కూర్చున్నారా తర్వాత మెయిన్ ఆరోగ్యము లేదా పెట్టుబడులు పెట్టేటటువంటి వాళ్ళు, లేకపోతే ఇంటర్నేషనల్గా దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, అట్లాగే ఉద్యోగరీత్యా ఎవరైనా ఊరికనే అటు ఇటు వారిని ట్రాన్స్ఫర్ చేయటం, లేకపోతే ఉద్యోగ విషయంలో ఎవరైనా ఎక్కువగా భయపడుతున్నటువంటి వాళ్ళు, ఇంత ఆరోగ్య విషయంలో ఏదైనా సమస్య వచ్చినా ఏదో పెద్ద భూతద్దంలో చూసి నాకు ఏదో అయిపోయింది అనేటటువంటి సిచ్యువేషన్స్ ఉండి మళ్ళీ అది తగ్గిపోతుంది.
అంటే సూర్యుడిని చూసుకుంటూ జపం, సూర్యోదయానికి ముందే. ఓకే.
కానీ భయం, విపరీతమైనటువంటి భయం స్థానంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ద్వాదశ రాశుల్లో మీనరాశి వాళ్ళు అల్లల్లాడిపోతున్నారన్నమాట.
మీనరాశి ఒకటి. ఓకే.
దానికి కారణం వాళ్ళందరికీ తెలుసు, ఎందుకంటే వింటూనే ఉంటారు. అయితే 2025 వరకు ఒకలా ఉంటే 2026 జనవరి నుంచి మరి జనవరి 20 తర్వాత ఈ మీనరాశి వారికి, ముఖ్యంగా మీనరాశిలో మనకి 3 నక్షత్రాలు ఉంటాయి. పూర్వాభాద్ర గురు నక్షత్రము. ఆ యొక్క రాశిలోనే శని భగవాను ఉన్నాడు. చంద్రుడు ఆ యొక్క గురు నక్షత్రంలో ఉండటం వలన ఏంటంటే అమ్మ వీళ్ళకి ప్రయాణ అసౌకర్యాలు కలుగుతాయి. ఏదైనా ఒక ప్రయాణం అనుకుంటే ఒక తొందరగా ఒక పట్టాన కదలరు, తెమలదు పరిస్థితి.
ఓకే.
అట్లాగే వీళ్ళు ఏదైనా రియల్ ఎస్టేట్ పరంగా కానీ, వాహనాల పరంగా కానీ, లేకపోతే ఏదైనా ఒక ప్రయాణం అనుకున్నా, లేకపోతే తల్లితో ఊరిని కీచులాడటము, ఏదో విషయం అది దేనికి పనికి వస్తుందో కూడా వీళ్ళకి తెలియదు, ఊరినే గొడవలు.
మళ్ళీ గొడవ పడింది కాక వీళ్ళు మానసికంగా నిరుత్సాహపడడం, అక్కడేదో డిప్రెషన్ లెవెల్కి వెళ్ళినట్టుగా నిర్లక్ష్యం పెరుగుతుంది.
హ్మ్. <chuckles>
బద్ధకం అయితే ఒక తారాస్థాయిలో ఉంటుంది జనవరి 20 తర్వాత.
ఓకే.
వీరి బద్ధకమే వీరికి శాపం అవుతుంది.
హ్మ్.
కొంతమంది ఉద్యోగస్తుల్లో వీరు బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఎప్పుడైతే శని సొంత నక్షత్రంలోకి వస్తాడో జనవరి 20 తర్వాత, 2026 జనవరి 20 తర్వాత ఆయనకి బలం ఎక్కువ అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి శని బలం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
శని బలం ఎక్కువగా కొన్ని రాశుల్లో ఉంటే బాగానే పనిచేస్తుంది.
హ్మ్.
ఈ మీనరాశి వారికి గురువు ఆయన ఏమో శని వచ్చి కూర్చున్నాడు. ఆల్రెడీ ఒక రకంగా చెప్పాలంటే మిషన్ లేకుండానే జ్యూస్ తయారవుతుంది అక్కడ పరిస్థితి.
హ్మ్. <chuckles> ఓకే.
మిషన్తో లేదు, కరెంట్తో పని లేదు. వీరి మనసే వీరికి అన్ని రకాలుగా పట్టి పీడుస్తోంది వీళ్ళని.
<chuckles> హ్మ్. హ్మ్.
పాపం చాలా భయపడుతున్నారమ్మా ఈ మీనరాశి వాళ్ళు. అటు శని, ఇటు చూస్తే మరి అదే మీనరాశిలో శని నక్షత్రం ఉత్తరాభాద్ర,
అంటే దేనికోసం భయపడుతున్నారంట?
చెప్తా, ఉత్తరాభాద్ర నక్షత్రము.
<chuckles> ఆ!
అసలు చంద్రుడు ఎప్పుడైతే ఆ శని నక్షత్రం అది ఉత్తరాభాద్ర, ఆ నక్షత్రంలో ఉన్నాడో వీరి మనసు ఎప్పుడూ కూడా భయాన్ని, దూరంగా ఎక్కడన్నా ఒంటరిగా వెళ్ళాలనే మానసిక ఆందోళన, నేను ఏ పని తలపెట్టినా నా పని కాదు అనేటటువంటి ఒక లోపల ఒక మానసిక ఉద్వేగత, ఆలోచన వలన ఇంకో ఆచరణ వస్తుంది.
హ్మ్. ఆలోచన. హ్మ్.
ఆలోచించరుగా, ఆలోచన రాకముందే వీళ్ళల్లో ఒక రకమైనటువంటి నిర్లిప్తత, అసలు వద్దు, ఇంకెక్కడికైనా వెళ్ళి వస్తే అవసరం ప్రశాంతంగా కూర్చుంటారు, ఎవరితో మాట్లాడరు, మనసు విప్పి మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి మాట్లాడితే తెలుస్తుంది కదా. లేకపోతే తల్లి యొక్క, కొంతమందికి ఏంటంటే అమ్మ తల్లి యొక్క ఆరోగ్యం మీద చింత, ఊరిని హాస్పిటల్కి తిరిగేటటువంటి తిరగటం ద్వారా కూడా, అంటే గృహ విషయంలో కానీ తల్లి విషయంలో కానీ కొంతమంది హాస్పిటల్స్కి తిరగటం ద్వారా వీరి కంఫర్ట్ పోయి వీరు అనుకున్న జరక్క ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉంటారు ఈ మీనరాశి వాళ్ళు.
హ్మ్. హుహు.
మరి అలాంటిది ఇటు ఉత్తరాభాద్ర నక్షత్రం అయిపోయి శని ఆగస్టు తర్వాత రేవతి నక్షత్రంలోకి వస్తాడు.
హ్మ్.
అప్పుడు వీరికి కాస్త 2026లో గృహపరంగా కానీ, లేకపోతే విద్యార్థులైతే కనుక ఏదైనా వాళ్ళ సొంత స్టామినా తెలివితేటలు ఉపయోగిస్తే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
అట్లాగే వ్యాపారంలో భాగస్వాములు కానీ, లేకపోతే ఆ డాక్టర్స్ ఉంటారు కొంతమంది, అనస్థీషియా డాక్టర్లు కానీ, లేకపోతే కొంతమంది ఈ గవర్నమెంట్ జాబ్లో చేసేటటువంటి డాక్టర్లకి కొంత విదేశాలకు వెళ్ళి వచ్చేటటువంటి అవకాశము, అట్లాగే వీరికి మంచి గుర్తింపు, లేదా వీళ్ళే ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పెద్ద వ్యాపార సంస్థ నెలకొల్పాలి, దాన్ని వృద్ధి చేయాలి అనేటటువంటి విపరీత ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హుహు.
ఒక రకంగా రావడం ద్వారా వాళ్ళు కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్.
మీనరాశి వాళ్ళకి ఆగస్టు తర్వాత శని యొక్క నక్షత్ర మార్పు, రాహు ఆల్రెడీ మారిపోతాడు, ఆయన కూడా అదే టైంలో అటు ఇటుగా నక్షత్రం మారుతాడు ధనిష్టాలోకి. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఉన్నతంగా ఉంటాయి, పెట్టుబడులు కూడా ఉన్నతంగా పెడితే మనకి లాభాలు వస్తాయి. ఇప్పటి వరకు మనం నలిగిపోయి ఉన్నాం, ఇది కాదు మన జీవితం, ఇంకోటి అనే ఒక ఆలోచన పర్యంపర వస్తుంది.
అంటే పెట్టుబడులు పెట్టొచ్చా గురుగారు?
అవకాశాలు లభిస్తాయి, గురుబలం కూడా వస్తుంది కదా.
అంటే జనవరి నుంచా? లేకపోతే ఫిబ్రవరి?
జనవరి నుంచి కాదమ్మా, జనవరి 20 తర్వాత అతలాకుతలం ప్రారంభమవుతుంది.
ఆ! ఓకే.
ఉద్యోగ వ్యవస్థలో కావచ్చు, ఫ్రెండ్స్ వలన పతనం అయిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఫ్రెండ్స్తో దూర ప్రాంతాలకు వెళ్ళినా, ఫ్రెండ్స్ పరంగా నమ్మి ఎవరైనా పెట్టుబడులు పెట్టినా, ఉద్యోగాలలో అవకాశాలు ఇస్తారని చెప్పి విదేశాల్లో డబ్బులు వస్తే డబ్బులు పెట్టించినా, లేకపోతే మీడియేటర్స్కి ద్వారా నమ్మి వీళ్ళు పెట్టినా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పటి వరకు కొంత ఉద్యోగంలో పరిస్థితులు వేరుంటే ఇప్పుడు కొంత కోల్పోయే అవకాశం ఉంటుంది. గురుబలం కూడా లేదమ్మా వీళ్ళకి, జూన్ వరకు గురుబలం లేదు. అందుకని విద్యార్థులకి చాలా చాలా ఆటంకాలు ఎదురవుతాయి. వాళ్ళు అనుకున్న అభీష్ట సిద్ధి నెరవేరకపోవచ్చు. అట్లాగే భార్యాభర్తలు ముఖ్యంగా ఈ మీనరాశికి సంబంధించి శని యొక్క దృష్టి పడడం ద్వారా ఒక్కోసారి వీళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు లాంగ్, అంటే వీరి మనసుల్లో ఉన్నది చెప్పుకునే సందర్భం. కొంతమంది పోట్లాడుకుంటారమ్మా, మనసుల్లో అదే తులుస్తూ ఉంటుంది.
అవును.
ఒకరోజు మాట్లాడుకోరు, రెండు రోజులు మాట్లాడుకోరు. ఎవరిలో వాళ్ళకి యుగో ఉంటుందిగా. ఒక్కళ్ళలో యుగో ఉన్న భార్యాభర్తలకి కుటుంబం నాశనమే. ఉంటే ఇద్దరికి యుగో ఉండాలి. 10 రోజులు మాట్లాడకపోయినా 11వ రోజు మాట్లాడతారు. ఒకరికి యుగో ఉంటే ఒకళ్ళేమో బతిమలాడినా కూడా వాళ్ళు లేకపోతే ఏమవుతుంది, వీళ్ళల్లో మార్పులు వచ్చేస్తాయి.
ఓకే.
అది ఎక్కువగా కనపడతా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే లేటుగా వాళ్ళు ల్యాబ్ తీసుకొని మాట్లాడడం ద్వారా ఈ లోపల వాళ్ళలో మనోవికారాలు అధికమయ్యి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకునే స్థాయికి వెళ్ళిపోతారు.
కుటుంబాలే విడిపోయే అవకాశం ఉంది.
శని అంత బలంగా రాబోతున్నాడు జనవరి 20 తర్వాత సొంత నక్షత్రంలోకి. అది అంత మంచిది కాదమ్మా.
వివాహరీత్యా ఎలా ఉంది గురుగారు?
వివాహరీత్యా వీరికి మే తర్వాత మార్చ్ ఏప్రిల్ తర్వాత మూమెంట్స్ బిగిన్ అవుతాయమ్మా. వివాహపరంగా ఏదో బంధువుల ద్వారానో, లేకపోతే వీరు ఏదైనా ఉద్యోగాల్లో చేస్తున్న వాళ్ళు, లేకపోతే దూర ప్రాంతాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు, లేకపోతే తల్లి తరపు బంధువులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారానో ఎవరో ఒకళ్ళు వీళ్ళని సంప్రదించడానికి రెడీ అవుతారు, సమాయత్తం అవుతారు. అయితే అవి కూడా కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. వీళ్ళ దాకా రాకుండా మీడియేటర్స్ ఏంటంటే పక్కకి తీసుకెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే గ్రహస్థితి అంత బాగాలేదు వీళ్ళకి. ఏం నాడు శని, రాహు చూస్తే 12లో ఉన్నాడు. ఎంత బలంగా ఉందంటే శని రాహుల బలం వీళ్ళని మనకి ఢమరుకం శబ్దం ఉన్నా ఒక రకంగా మనకి మంచిదేమో. ఒక డబ్బాలో గులకరాలు వేసి కొడితే చెవుల్లోంచి రక్తం రాదు కానీ లోపల లోపల రక్తం గడ్డగడుతుంది. అంత ఘోరమైన పరిస్థితి. అంటే నేను చెప్పేది అతిశయోక్తిని కాదమ్మా. అటు రాహువు శని కబలించేస్తున్నారు ఆ రాసుల్ని. ఇటు ఈ రాశిని అటు ఆ రాశిని, మీనరాశిని కుంభరాశిని వాళ్లే చూస్తున్నారు.
ఓకే.
అందుకని వీళ్ళకేంటంటే మీరు ఏదో అడిగారు ఇందాక వివాహం గురించి కదా, జూన్ తర్వాత వివాహ వ్యవస్థలో వీళ్ళు ప్రేమించిన వ్యక్తి అయినా కొంత కష్టపడితే లభించవచ్చు, లేదా వివాహం అవటానికి కొంతమందికి అట్లాగే సంతానం కలగటానికి అత్యద్భుతమైనటువంటి సమయము జూన్ తర్వాత లభిస్తోంది గురుబలం వలన.
బాగుంది.
ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఇటు రాహు ఇన్బ్యాలెన్సింగ్ అయినా కేతువు 6లో ఉండి సొంత నక్షత్రంలోకి వస్తున్నాడు కదా, రవి యొక్క మార్పు వలన వీళ్ళకి కొన్ని నెలల్లో ఉద్యోగ అవకాశాలు చాలా వస్తాయి. ఉద్యోగం ద్వారా ప్రమోషన్లు వస్తాయి. అంటే మిగతా గ్రహాలు మరి మారుతూ ఉన్నప్పుడు ఆర్థికంగా బాగుంటుంది.
అవును.
భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మరి ఇప్పుడు చతుర్గ్రహ కూటమి వీళ్ళకి మార్చి వరకు బాగానే ఉంటుందమ్మా. మార్చి చివరిలో ఏప్రిల్లో ఏమవుతుందంటే పంచగ్రహ కూటమి కుంభరాశిలోకి వస్తుంది కదా. మరి 5 గ్రహాలు ఎక్కడ ఉన్నాయి మీనరాశి వాళ్ళకి?
శని ఇక్కడ ఉన్నాడు, గురుబలం లేదు, ఒక్క కేతు బలమే ఉంది, మిగతా ఈ బలాలు లేవు. అప్పుడు ఏం చేయాలి? కేతువుని పట్టుకొని గణపతి ప్రార్థన చేసుకోవాలి.
ఓకే.
తప్పదు. ఈ గ్రహాలన్నీ లేకపోతే గ్రహాలన్నిటికీ జపాలు చేయించుకొని, దానాలు ఇచ్చుకొని, తర్పణాలు చేసుకొని నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవాలి వీళ్ళు. లేదా వాళ్ళ ఇళ్లలో నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవాలి. దైవాన్ని పట్టుకుంటే తప్ప మీనరాశి వాళ్ళు చాలా వరకు కూడా అదే చాలా విశేషము. ఏమీ చేయలేమండి మా వల్ల కాదు ఆర్థికంగా అనుకుంటే నవగ్రహాలకి ఆ 2 నెలలు వెళ్ళి ప్రదక్షిణాలు దీపారాధన చేసి నవధాన్యాలు రోజుకి ఒక 100 గ్రాములు తీసుకెళ్ళి మొత్తం కలిపి నువ్వులతో సహా, మెయిన్ నువ్వులు మర్చిపోతారు, ప్యాకెట్లు అమ్మట్లేదు ఎవరు, నువ్వులు తీసుకొని మొత్తం జల్లేసి, అంటే ఎవరి ఏ గ్రహం దగ్గర ఆ గ్రహం ధాన్యం జల్లాలి.
ఓకే.
చాలామంది తెలియకమ్మ నవధాన్యాలన్నీ అందరి దగ్గర జల్లేస్తున్నారు. కొంతమంది పాలు పోస్తారు, శని మీద కూడా ఇష్టం వచ్చినట్టు పాలు పోస్తున్నారు. ఆయనేమో చంద్రుడు పాలు, ఈయనేమో శనికి నువ్వుల నూనె పోయాలి. జనానికి తెలియట్లేదమ్మా, నీళ్లు పోస్తారు, పాలు పోస్తారు. అందుకని నువ్వుల నూనెతో అభిషేకం చేసిన వాళ్ళకి చాలా వరకు సమస్యలు దూరం అవుతాయి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించినటువంటి ఆరాధనలు ఎంత చేస్తే అంత చాలా మంచిది వీళ్ళకి.
అంత మంచిది. ఓకే.
ఇది ఒకటి చేసుకోవాలి. హనుమంతుడికి సంబంధించిన మన్యుసూక్త పారాయణ 14 రోజులు బ్రాహ్మణులతో కానీ, లేదా ప్రతి శనివారం వెళ్ళి హనుమంతుడి దేవాలయంలో నాయన బ్రాహ్మడికి నాయన మంజుసూక్త పారాయణతో సింధురార్చన చేయండి మాకు అని చెప్పండి. అష్టోత్తరం కాదు, మంజుసూక్త పారాయణ. దీనివల్ల ఇందాక మీరు అడిగినట్టుగా ఆరోగ్యము, విద్యార్థులకి విద్యా ఆటంకం లేకుండా, భార్యాభర్తల మధ్య చక్కటి అనుసంధానము, పెట్టుబడులు ఏమన్నా పెట్టినా నష్టపోకుండా ఆ దేవతలు వీళ్ళ యొక్క కర్మ కృతము ఈ జన్మలో చేసుకునే ఈ పూజల ఫలితం వీళ్ళని రక్షిస్తాయి.
ఓకే. గృహయోగం కలిగే అవకాశం ఉందంటారా వీళ్ళకి?
గృహయోగానికి చాలా తాపత్రయపడుతున్నారు కాబట్టి అవతల వాళ్ళు బ్యాంకు రుణాలు కావచ్చు, లేకపోతే బంధువుల యొక్క ఆటంకాలు కావచ్చు, అంటే వాళ్ళు చెడగొట్టడాలు కావచ్చు, లేకపోతే వీళ్ళు స్వతహా కొన్ని చేసేటటువంటి ప్రయత్న లోపాలు కావచ్చు, వీరిని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉండి గట్టిగా కృషి చేస్తే మటుకు వీరికి సంతానపరంగా విదేశాల్లోంచి ఏదైనా డబ్బులు సంతానం ద్వారా పెట్టుబడి పెట్టి వీళ్ళు ఏదైనా డబ్బుని ఇంటి పరంగా గృహయోగం చేసుకునే అవకాశం లభిస్తుందమ్మా.
ఓకే.
జూన్ తర్వాత మాత్రం కన్ఫామ్గా ఇంట్లో వినోదాలు, విందులు అన్నీ జరిగే అవకాశం ఉంటుంది సొంత ఇంట్లో.
తప్పకుండా గురుగారు, 2026లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది జాతకరీత్యా, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ రాశి గురించి కూడా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.